ఈ వారం థియేటర్స్లో వచ్చిన చిత్రంలో బాలీవుడ్ స్టార్ నటుడు ranveer singh హీరోగా నటించిన యాక్షన్ చిత్రం ధురంధర్ కూడా ఒకటి. కేవలం హిందీలో రిలీజ్ అయిన ఈ సినిమా పట్ల మంచి అంచనాలు ఉన్నాయి. నిజ జీవిత సంఘటనల ఆధారంగా తెరకెక్కించిన ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలకు వెళ్తే భారత్పై పాకిస్తాన్ జరిపిన కొన్ని ఉగ్రదాడులు, అందులో రెండు వేల ఒకటిలో జరిగిన పార్లమెంట్ అటాక్ కూడా ఒకటి. ఈ దాడుల విషయంలో intelligence bureau chief Ajay Sanyal Pakistan ఉగ్రవాదుల్ని సమూలంగా మట్టుపెట్టాలని ఒక బోల్డ్ ప్లాన్ వేస్తారు. ఈ ప్రమాదకర ఆపరేషన్ కోసం హంజా అలీ మజారీలా ఉండే వ్యక్తిని ఎంచుకుంటాడు. ఇక అక్కడి నుంచి ఈ సాహసోపేత మిషన్ ఎలా కొనసాగింది, అలీ తనకిచ్చిన పనిని పూర్తి చేశాడా లేదా, పాకిస్తాన్ ఉగ్రవాదుల అండర్ వరల్డ్ ప్రపంచానికి ఇచ్చిన సమాధానం ఏంటి అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ఇదివరకు బాలీవుడ్ సినిమా నుంచి వచ్చిన పలు స్పై యాక్షన్ చిత్రాలు చూశాం. కానీ అవి కమర్షియల్ ఎలిమెంట్స్తో ఫీల్ అయి ఉన్నవి. కానీ అందుకు కొంచెం భిన్నంగా ధురంధర్ అనిపిస్తుందని చెప్పాలి. ఇందులో చాలా లోతుగా స్పై థ్రిల్ మూమెంట్స్ని మేకర్స్ ప్లాన్ చేయడం ఇంప్రెస్ చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ స్పై సినిమాల కంటే చాలా బెటర్ వర్షన్. ఇంకా చెప్పాలంటే నిజ జీవితంలో స్పైలు ఎన్ని సవాళ్ళు ఎదుర్కొంటారనే రేంజ్లో కనిపిస్తుంది. ఇక ఈ సినిమా మంచి రా అండ్ రియలిస్టిక్గా రావడానికి ప్రధాన కారణం దర్శకుడు ఆదిత్య ధర్ చేసుకున్న క్లీన్ అండ్ ఇంటెన్స్ సెటప్ అని చెప్పాలి. తన విజన్ చాలా క్లియర్గా ఉంది. తను అనుకున్న విజన్ ఆడియన్ ఏదైతే చూడాలో ఎంతవరకు చూడాలనేది సాలిడ్గా ప్రజెంట్ చేశారు. Pakistan under world gang wars వారు ఎంత క్రూరంగా ఉంటారనే ఎలిమెంట్స్ని చాలా సహజంగా తాను చూపించడం థ్రిల్ చేస్తుంది. అలాగే ఈ మధ్య కాలంలో రానటువంటి సాలిడ్ యాక్షన్ మూమెంట్స్ను కూడా తాను ప్రామిస్ చేశారు. ట్రైలర్లోనే అవి ఏ రేంజ్లో ఉన్నాయో చూపించారు, కానీ సినిమాలో అంతకు మించే ఉన్నాయి. ఇక ఇవే కాకుండా అన్ని గంటల కథనాన్ని కూడా తను నీట్గా హ్యాండిల్ చేయడం బాగుంది. ఎక్కడా పెద్దగా బోర్ లేకుండానే స్క్రీన్ ప్లే డిజైన్ చేసుకున్న ఫస్ట్ హాఫ్ ఇంకా సెకండ్ హాఫ్ని బాగా హ్యాండిల్ చేసిన విధానం మెప్పిస్తుంది. ఇక దీనితో పాటుగా నటీనటుల ఎంపిక, వారికి ఇచ్చిన పాత్రలు, ఇంకా అందులో వారి నటన కూడా తాను బాగా రాబట్టుకున్నారు. అయితే సినిమాలో అంతా బాగానే చేశారు, కానీ హీరో ranveer singh ఇంకా నటుడు అక్షయ్ ఖన్నాలు మాత్రం నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్లు అందించాలని చెప్పాలి. దాదాపు చాలా మంది తెలుగు ఆడియన్స్కి కూడా మీరు ఎలాంటి నటులు అనేది తెలిసే ఉంటుంది. మరి ఇలాంటి నటులకి సాలిడ్ పెర్ఫార్మెన్స్లు కానీ పాత్రలు ఇస్తే ఎలా ఉంటుందో ధురంధర్ చూపిస్తుంది. ఇలా ఇద్దరు స్క్రీన్ పై కనిపించిన ప్రతిసారి ఆశ్చర్యపరిచే విధంగా ఆయా సన్నివేశాల్లో తమ ప్యాకెడ్ షో చూపించారు. ఇక వీరితో పాటుగా మాధవన్ పూర్తిగా కొత్త లుక్లో కనిపించి మంచి నటన అందించారు. అలాగే అర్జున్ రాంపాల్, సారా అర్జున్ కూడా, ఇంకా సంజయ్ దత్ లాంటి స్టార్ నటులు కూడా మంచి పెర్ఫార్మెన్స్లు అందించారు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో దాదాపు ఆడియన్స్ అందరిని ఎంగేజ్ చేసే ఛాన్స్ ఉంది. కానీ ఓ సెక్షన్ ఆఫ్ రెగ్యులర్ ఆడియన్స్ మెయిన్గా రన్ టైం లాంటి వాటిని ఆలోచించి సినిమా చూసే వారికి కొన్ని మూమెంట్స్ ఆకట్టుకోకపోవచ్చు. మెయిన్గా సెకండ్ హాఫ్లో ఆ పెళ్లి సాంగ్ ఒకటి కట్ చేసి ఉంటే కథనంలో ఇంకొంచెం పలువు అయ్యేది. అలాగే ఇది ఓ కొత్త రకంగా స్పై యాక్షన్ థ్రిల్లర్ అయినప్పటికీ ఈ మధ్యకాలంలో బాలీవుడ్ నుంచి ఎక్కువగా ఎక్స్ప్లోర్ చేస్తున్న జానర్ కూడా ఇదే కావడంతో అన్ని ప్రేక్ష అన్ని వర్గాల ప్రేక్షకులకి ఈ సినిమా వర్క్ కాకపోవచ్చు. సో ఆ అంశం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇక టెక్నికాలిటీ విషయానికి వస్తే ఈ సినిమాలో నిర్మాణ విలువలు బాగున్నాయి. ప్రొడక్షన్ డిజైనర్స్ సాలిడ్గా సెటప్ చేసుకున్నారు. సినిమా విజువల్స్ పరంగా వికాస్ నవలక్ష మంచి కెమెరా వర్క్ అందించారు. అలాగే మ్యూజిక్ పరంగా కూడా ఈ సినిమాలో బిగ్ ప్లస్ అయింది. సస్వత్ సజ్జ ఇచ్చిన స్కోర్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. చాలా సీన్స్ ఇంకా యాక్షన్ ఎపిసోడ్స్లో ఇచ్చిన స్కోర్ అయితే ఆడియన్స్లో మరింత ఊపు తెప్పించేలా మంచి ఎలక్ట్రిఫైయింగ్గా అనిపిస్తుంది. శివకుమార్ని పనికేర్ ఎడిటింగ్ బాగుంది. మూడున్నర గంటల సినిమాకి బాగా కట్ చేశారు. ఇక దర్శకుడు ఆదిత్య ధర్ విషయానికి వస్తే ఆల్రెడీ పని చెప్పినట్టుగానే సాలిడ్ వర్క్ ఈ సినిమాకి కథ తాను అందించారు. కథా కథనాలు తాను పక్కగా ప్లాన్ చేసుకుని అంతసేపు కూడా ఆడియన్స్ని ఎంగేజ్ చేసే ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యాయని చెప్పొచ్చు. ఇక మొత్తంగా చూసినట్టయితే ఈ ధురంధర్ చిత్రం ఇక గ్రిప్పింగ్ స్పై యాక్షన్ థ్రిల్లర్గా ఆడియన్స్ని ఆకట్టుకుంటుంది. ఇక ఇంత పెద్ద నిడివి అయినప్పటికీ సినిమా ఎంగేజింగ్గానే సాగింది. అలాగే ఈ మధ్య కాలంలో బాలీవుడ్ నుంచి వచ్చిన రొమాంటిక్ యాక్షన్ ఫ్లిక్ అయితే ఇది కాదు. అలాంటి వాటి నుంచి ఇంకా raw and lusting spy action చూడాలనుకునే వారికి రణ్వీర్ సింగ్, అక్షయ్ ఖన్నాలు తమ మైండ్ బ్లోయింగ్ పర్ఫార్మెన్స్తో సాలిడ్ ట్రీట్ ఇస్తారు. ఎక్స్ట్రీమ్ వైలెన్స్, చిన్న బోర్ మూమెంట్స్ పక్కన పెడితే ఈ రియలిస్టిక్ స్పై డ్రామా మెప్పిస్తుంది.